హాయ్ అండి, welcome to Cutie All in One channel. ఈరోజు మరి ఒక లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్తో మీ ముందుకైతే వచ్చేస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియోలో వస్తున్న శారీస్ వచ్చేసి ఉప్పాడ అండి, ఉప్పాడ సిల్క్ శారీస్ అండి. ఇవి వచ్చేసి చెక్స్ అనమాట. చెక్స్ వచ్చేసి కాంట్రాక్ట్స్ బ్లౌజ్ అండ్ కాంట్రాక్ట్స్ పళ్ళు వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క శారీస్ ప్రైస్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి, plus shipping extra. Quality wise అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇక్కడ కలర్స్ ఇప్పుడు ఏవైతే కలర్స్ అవైలబుల్ ఉన్నాయో ఆ కలర్స్ అన్నీ కూడాను మీకు అయితే చూపించడం జరుగుతుందండి. ఈ వీడియో కనుక మొదటిసారి కనుక మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మీ మాకు కూడా చాలా సపోర్టివ్గా, ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మెనీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ట్వంటీ కలర్స్ పైన అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా seventeen hundred rupees plus shipping extra అండి. ఇది వచ్చేసి ఉప్పాడ త్రిపుర సిల్క్ అండి. ఉప్పాడ త్రిపుర సిల్క్ చెక్స్ వస్తుందండి శారీ మొత్తం కూడాను. మహానటి చెక్స్ అంటారు కదా, ఆ టైప్ అండి. మహానటి చెక్స్ వచ్చేసి కాంట్రాక్ట్స్ పళ్ళు అండ్ కాంట్రాక్ట్స్ బ్లౌజ్ వస్తుంది. అదేవిధంగా seventeen hundred plus shipping extra అండి. ఇక్కడ మీరు పర్చేస్ చేసుకోవాలి అనుకున్నట్లయితే నేను డీటెయిల్స్ అనేవి మీకు వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అనేది మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాళ్ళని వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఏ విధంగా పర్చేస్ చేయాలి అనే డీటెయిల్స్ చెప్తారండి. అదేవిధంగా ఆల్ ఓవర్ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. వన్ సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారండి. కొరియర్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటారు. అదేవిధంగా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ఉప్పాడ త్రిపుర సిల్క్స్ అండి. మహానటి చెక్స్ అంటారు కదా, ఆ డిజైన్ అనమాట. Seventeen hundred rupees plus shipping extra అండి. ఇప్పుడు చూస్తున్న కలర్స్ అన్ని సో మెనీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలి అనుకున్నట్లయితే ఆ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసుకొని ఆ యొక్క స్క్రీన్ షాట్ అనేది మొబైల్ నెంబర్ వాట్సాప్ కనుక పంపించినట్లయితే వాళ్ళు ఈ యొక్క డీటెయిల్స్, ప్రైస్, అదేవిధంగా ఎలా కొరియర్ చేస్తారు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తారు. ముందుగా ఈ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అనేది తెలియచేయండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ అనేది క్రియేట్ చేశాను, దయచేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్లయితే మీ మా యొక్క వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మాకు ఎంకరేజ్మెంట్గా కూడా ఉంటుందండి. ఇది మరొకసారి చెప్తున్నాను, ఇవి వచ్చేసి ఉప్పాడ త్రిపుర సిల్క్ శారీస్, అదేవిధంగా మహానటి చెక్స్ అనమాట. క్వాలిటీ వచ్చేసి good quality, seventeen hundred plus shipping extra అండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది ఈ శారీస్. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవి. సో మెనీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా కాంట్రాక్ట్స్ పళ్ళు అండ్ కాంట్రాక్ట్స్ బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ వైజ్ అయితే గుడ్ క్వాలిటీ అండ్ గుడ్ కండిషన్లో ఉంటాయండి శారీస్ అనేవి కూడాను.
సో మెనీ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సెవెంటీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. మీరు ఎవరైనా ఈ వీడియో చూసి కొనాలి అనుకున్నట్లయితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి కనుక పంపించినట్లయితే, మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఈ యొక్క ఛానల్ని మీకు two hundred rupees sorry one hundred and fifty rupees అనేవి డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆల్ ఓవర్ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉందండి. మీరు ఎవరైనా కా మీరు ఎవరైనా కానీ పర్చేస్ చేయాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. మీరు ఏ శారీ కావాలి అనుకుంటున్నారో ఆ యొక్క శారీ అనేది స్క్రీన్ షాట్ పెట్టినట్లయితే వాళ్ళు కొరియర్ అనేది పంపిస్తారు. చాలా అంటే చాలా ట్రెండీ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ కూడా. మీకు నచ్చినట్లయితే పర్చేస్ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కలర్ కాంబినేషన్ అయితే సో మెనీ కలర్ కాంబినేషన్స్ అనేవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు మీరు శారీస్ చూస్తున్నారు కదా, ఆ శారీస్ అన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా మరి ఒకసారి శారీ యొక్క డీటెయిల్స్ చెప్తున్నా అండి. మహానటి చెక్స్ అంటారు కదా, మహానటి చెక్స్ ఉప్పాడ త్రిపుర సిల్క్ అండి. పదిహేడు వందల రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అనమాట. అదేవిధంగా గుడ్ క్వాలిటీలో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి శారీస్ అనేవి. ఆల్ ఓవర్ షిప్పింగ్ అనేది అవైలబుల్ ఉంది. అదేవిధంగా క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ప్లస్ మీరు పర్చేస్ చేయాలనుకున్నట్లయితే డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసుకోండి. తప్పకుండా పర్చేస్ చేయగలరు. అదేవిధంగా మీ యొక్క వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అనేది చేసి బెల్ సింబల్ అనేది యాక్టివేట్ చేసుకోగలరు. అదేవిధంగా మా యొక్క వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో మీకు అందుబాటులో ఉంటుంది. కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Thank you thank you for watching Cutie All in One channel.